Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. మలాకి మూడు పది. ఎంతంటే పట్టజాలనంత విస్తారంగా. అసలు దీవెన లేదు బ్రదర్ మా జీవితంలో, ఒక ఆశీర్వాదం కూడా లేదు బ్రదర్ మా జీవితంలో అంటున్నారా? ఎవని మనసు నా మీద అనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గలవానిగా ఉంటాడంట. ఈరోజు నమ్మండి, విశ్వసించండి. పట్టజాలనంత విస్తారముగా దీవెనలు నా యేసయ్య నా మీద కుమ్మరించాడు. I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను. ఆమేన్ అని మీరు పలకండి. ఖచ్చితంగా వాటిని స్వతంత్రించుకుంటారు. విస్తారమైన దీవెనలు అంట, మామూలు కాదు, విస్తారమైన దీవెనలు. నా యేసయ్య నాకు విస్తారమైన దీవెనలు ఇచ్చేశాడు. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్ అని చెప్పి మీరు పలుకుతూ ఉండగా అద్భుతమైన కార్యాలు మీరు చూస్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం దేవ. వాగ్దానం విన్న వారందరి జీవితం నెరవేర్చినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.